Hi friends, welcome back to Madina Union Sales. చెప్పాను కదా, మళ్ళా సాటర్డే అయితే వచ్చింది, మళ్ళా ఫుల్ వీడియో అయితే మీ ముందుకు వచ్చాను. మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో చేసినా సరే యూట్యూబ్ లోనే అప్లోడ్ చేస్తాను. ఎవ్రీ బైక్ నేను ఎవ్రీ డే మీకు షార్ట్స్ రూపంలో అయితే అప్లోడ్ చేస్తాను. ఈ నాలుగు రోజులు అయితే నాకు కొద్దిగా బాగాలేదు, హెల్త్ హెల్త్ ప్రాబ్లం వల్ల అయితే నేను షార్ట్స్ అప్లోడ్ చేయలేకపోయాను. రేపటి నుంచి అయితే మీకు కంటిన్యూస్ గా షార్ట్స్ అయితే వస్తాయి. మరి కొత్త కొత్త బళ్ళతో మీ ముందుకు వస్తూనే ఉంటాను. అలాగే మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ ని ఆల్లో పెట్టుకోండి. మీకు ఎవ్రీ డే నోటిఫికేషన్ అనేది వచ్చింది. మీకు ఏదైనా బండి కావాలనుకుంటే నాకు స్క్రీన్ పైన నా నెంబర్ అయితే ఇస్తున్నాను. నాకు కాల్ చేసి నా నెంబర్ అయితే కాల్ చేసి బండి గురించి డీటెయిల్స్ కానివ్వండి, మీకు ఏమన్నా ప్రైస్ గురించి కానివ్వండి, ఏమైనా తెలుసుకోవాలనుకుంటే నాకైతే కాల్ చేయండి. నేనైతే ప్రతిదీ వివరంగా అయితే చెప్తాను. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా ఫుల్గా అయితే చూడండి. సగం ఇన్ఫర్మేషన్ దీంట్లోనే ఉండిద్ది వీడియోలోనే. నేను ప్రతి బండి గురించి దానికి ఉన్న ఫాల్ట్ ఏమైనా ఉన్నా సరే, లేదా రిపేర్ ఏమైనా ఉన్నా సరే నేను ప్రతిదీ జెన్యున్ గా అయితే చెప్తాను. మీరు ఈ వీడియో చూడడం వల్ల ప్రతి బండి గురించి అయితే మీరైతే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోలోకి అయితే వెళ్దాం. S P Shine one twenty five రెండు వేల పదిహేడు ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను నేను ఈ బండి. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు, రెండు టైర్లు చూసుకోవచ్చు, సెవెంటీ పర్సెంట్ అయితే ఉన్నాయి. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కండిషన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. బండి అయితే ఎటువంటి రిపేర్ లేకుండా అయితే ఉంది ఫ్రెండ్స్. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, బండి అయితే క్వాలిటీగా బాగుంది. డిస్కవర్ రెండు వేల పంతొమ్మిది మోడల్, బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. డూమ్ దగ్గర కానివ్వండి, ట్యాంక్ దగ్గర కానివ్వండి, చిన్న గీతలు అయితే ఉన్నాయి దీనికైతే. టైర్లు అయితే చూసుకోవచ్చు, టైర్లు రెండు సీల్ టైర్లే. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. అవుట్లుక్ కూడా ఫుల్ కండిషన్ లో ఉంది, బాగుంది బండి. దీని ప్రైస్ వచ్చేసి ముప్పై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ప్లాటినా రెండు వేల పదహారు పదిహేడు రిజిస్ట్రేషన్ బండి. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్ చూసుకోవచ్చు, ఫ్రంట్ టైర్ బ్యాక్ టైర్ రెండు టైర్లు బాగానే ఉన్నాయి. బండి మొత్తం ఫుల్ కండిషన్, సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది. ఈ బండి ప్రైస్ వచ్చేసి ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ఏ బండికి కూడా ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు ఫ్రెండ్స్, ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. వచ్చి మీరు బండి చెక్ చేసుకుని చూసుకొని దాని తర్వాత ప్రైస్ అయితే ఫిక్స్ చేసుకోండి. లేదా బండి గురించి మీకు తెలియకపోయినా సరే వస్తూ వస్తూ మెకానిక్ నైనా తీసుకురండి. మెకానిక్ తీసుకొచ్చి చూపించుకొని బండి మీరు తీసుకెళ్ళండి. నేను ఇంత ఇదిగా మీకు బండి గురించి మెకానిక్ కూడా తెచ్చుకుని చెక్ చేయించుకోమంటుంది, ఎందుకంటే మన దగ్గర అయితే బండికి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ ఉండదు ఫ్రెండ్స్. ఒకసారి బండి తీసుకున్నారంటే మన ర్యాంప్ దిగిందంటే మళ్ళీ ఎక్స్చేంజ్ అయితే చేయం మేము. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. ఏదైనా సరే రిపేర్ ఉన్నా సరే నేనైతే ప్రతిదీ చెప్పేస్తాను జెన్యున్ గా. మీకు వచ్చి చూసుకొని మీకు నచ్చితే తీసుకోండి. అలాగే నా కామెంట్స్ లో కూడా కామెంట్ చేయండి. మీకు ఏదైనా బండి కావాలనుకుంటే అందుబాటులో ఏమైనా ఉంటే నేనైతే చెప్తాను మీకు. అలాగే రీజనబుల్ రేట్లో అయితే తీసుకొస్తాను. అలాగే మీ దగ్గర బండి ఉన్నా సరే, మీరు సేల్ చేయాలనుకుంటున్నా సరే, నాకైతే బండి వీడియోతో పాటు మీ నెంబర్ కూడా నాకు సెండ్ చేయండి. ఆర్సీ బుక్, బండి వీడియో, మీ నెంబర్ సేల్ పంపిస్తే నేను అప్పుడు బండి యూట్యూబ్ లో అప్లోడ్ చేసి నేను మీకు దగ్గరలో ఎవరైనా మీ దగ్గర తీసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే అక్కడ వాళ్ళు కూడా మన వీడియోస్ చూసి చాలా మంది దాకా అయితే అడుగుతున్నారు. అందుకని నేను ఈ మాట చెప్తున్నాను. అక్కడ మాకు దీంట్లో మార్జిన్ అనేది ఏమి ఉండదు ఫ్రెండ్స్, డైరెక్ట్ సేల్. మీకు కస్టమర్ ద్వారా మీకు డైరెక్ట్ అయితే చేపిస్తాను. మీరు డైరెక్ట్ మాట్లాడుకొని సేల్ చేసుకోండి. అలాగే గ్లామర్ రెండు వేల పదహారు మోడల్ బండి అయితే ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. టైర్లు చూసుకోవచ్చు, రెండు టైర్లు బాగానే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కానీ సెల్ఫ్ కండిషన్ కానీ మొత్తానికి అయితే బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేలు దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. స్ప్లెండర్ రెండు వేల పదహారు ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. దీనికి కూడా ఎటువంటి రిపేర్ అయితే లేదు. బండి చూసుకోవచ్చు ఫ్రెండ్స్, సెల్ఫ్ కండిషన్ లోనే ఉంది బండి. ఇంజన్ కూడా పర్ఫెక్ట్ గా అయితే ఉంది, ఎటువంటి రిపేర్ లేకుండా బాగుంది బండి అయితే. మీరు వచ్చి బండి చెక్ చేసుకుని చూసి తీసుకోండి. అలాగే దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేలు దాకా చెప్తున్నారు. చెప్తున్నాను కదా, ప్రైస్ అయితే దేనికి ఫిక్స్డ్ కాదు. మీరు వచ్చి ప్రైస్ మాట్లాడుకుని తీసుకెళ్ళండి. రీజనబుల్ రేట్ లోనే ఉంటాయి. మీకు బయట ప్రైస్ లాగా అయితే ఉండదు ఇక్కడ. మీకు తక్కువలోనే అయితే బండి అయితే వచ్చింది. ప్లాటినా రెండు వేల ఇరవై మోడల్ బండి అయితే ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానీ ఇంజన్ కానివ్వండి, టైర్లు కూడా బాగున్నాయి. దీనికి చూసుకోవచ్చు, బండి మొత్తం కండిషన్ లో ఉంది. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా చెప్తున్నారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకోవచ్చు. మీకు లో ప్రైస్ లోనే దొరికిద్ది ఏ బండి అయినా సరే. మీరు వచ్చి చూసుకొని అప్పుడు ప్రైస్ అయితే మాట్లాడుకోండి. గ్లామర్ ట్వంటీ ట్వంటీ మోడల్ ఈ బండి కూడా ప్రీవియస్ వీడియోలో కూడా పెట్టాను నేను. ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. బ్యాటరీ ఒకటి వేసుకోవాలి. అలాగే బ్యాక్ టైర్ ఒకటి నా ఫార్టీ పర్సెంట్ ఉంది. ఫ్రంట్ టైర్ అయితే సీల్ సీల్ టైర్. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది, బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు, మీరు చూసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేలు దాకా చెప్పారు. దీని ప్రైస్ కూడా మాట్లాడుకొని తీసుకోవచ్చు మీరు. రేట్ అయితే రీజనబుల్ గానే ఉంది. సిటీ హండ్రెడ్ దీనికైతే క్యామ్ చైన్ ఒకటి వేసుకోవాలి ఫ్రెండ్స్. క్యామ్ చైన్ చిన్న చిన్న రిపేర్లు అయితే ఉంటాయి. ఈ బండి వచ్చేసి కేవలం ఇరవై వేల రూపాయలకి ఇచ్చేస్తాం మేము. మీరు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే మీకు ఈ బండి రిపేర్ మేమే చేసి ఇవ్వాలనుకుంటే ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే తీసుకుంటాం. ట్వంటీ ఫైవ్ థౌసండ్ తీసుకొని మొత్తం రిపేర్ చేయించి మీకు ఎటువంటి రిపేర్ లేకుండా మీ కళ్ళ ముందే చేపించి అయితే ఇస్తాం మేము. మీరు వచ్చి ముందు ప్రైస్ మాట్లాడుకుని సెటిల్ చేసుకుంటే మేమైతే చేపించి అయితే ఇస్తాం ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బండి అయితే బాగుంది. అలాగే జూపిటర్ రెండు వేల పదహారు మోడల్ ఈ బండి అయితే తంబ ఒకటి అవ్వదు ఫ్రెండ్స్. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది, రిపేర్ అయితే ఏం లేదు. ఇది కూడా దీని రెండు వేల పదహారు కాబట్టి జూపిటర్ అక్కడక్కడ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. బండి మొత్తం ఇంకా బాగుంది. ఇంజన్ మాత్రం కండిషన్ లోనే ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. మీరు చూసుకోవచ్చు ఫ్రెండ్స్.
సింగిల్ టచ్ లోనే సెల్ఫ్ స్టార్ట్ అయిపోయింది బండి. చూస్తున్నారు కదా, మొత్తానికి అయితే బండి అయితే ఫుల్ కండిషన్ లో బాగుంది. దాన్ని బట్టి మీరు వచ్చి చూసుకొని చెక్ చేసుకొని తీసుకోండి. అలాగే ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను ఈ బళ్ళ గురించి. పదివేలు డౌన్ పేమెంట్ కడితే ఈ బళ్ళు వచ్చి మీరు మాట్లాడుకొని ప్రైస్ ఫిక్స్ చేసుకొని పదివేలు డౌన్ పేమెంట్ కట్టినా ఈ బళ్ళు అయితే ఇస్తారు మీకు. బళ్ళు మొత్తం చూసుకోవచ్చు, బాగున్నాయి బళ్ళు అయితే. మీరు రండి. మీకు చాలా మంది అయితే కామెంట్ కూడా చేస్తున్నారు ఎన్ఎస్ కానివ్వండి పల్సర్ కానీ కావాలని చెప్పి. మీరు చూసుకోండి, బళ్ళు అయితే మొత్తం బాగున్నాయి. ఏ బండి కావాలన్నా సరే మీకు పదివేలు డౌన్ పేమెంట్ కట్టుకుంటే మీకు ఈజీగా అయితే బండి అయితే ఇస్తారు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ బండి అయితే. అలాగే N S one sixty white colour బండి, ఈ బండి కూడా ఫుల్ కండిషన్ బాగుంది. ఇది దీనికి చిన్న చిన్న రిపేర్లు అయితే ఉంటాయి, చిన్న చిన్న రిపేర్లు మీరైతే చేయించుకోవాలి. ఈ బండి కూడా రెండు వేల ఇరవై రెండు మోడల్. ఈ బండి అయితే ఫైనల్ గా సిక్స్టీ ఫైవ్ అయితే ఫైనల్ అయిపోద్ది. ఇది సెవెంటీ థౌసండ్ దాకా సెవెంటీ ఫైవ్ థౌసండ్ దాకా చెప్తున్నారు కస్టమర్. సిక్స్టీ థౌసండ్ అయితే ఫైనల్ అయిపోద్ది. వైట్ కలర్ బండి బాగుంది, మీటర్ గ్లాస్ ఒకటి పగిలిపోయి చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయి ఇంకా, అవి మొత్తం మీరైతే చేయించుకోవాలి. చూస్తున్నారు కదా, వెబ్జెట్ బండి అయితే వచ్చింది. రెండు వేల పద్నాలుగు పదిహేను రిజిస్ట్రేషన్ బండి. బండి అయితే ఫుల్ క్వాలిటీ ఉంది. ఫ్రంట్ టైర్ కానీ బ్యాక్ టైర్ కానీ రెండు సీల్ టైర్లు అయితే ఉన్నాయి. బండికి అయితే మీటర్ ఒకటి కంప్లైంట్ ఉంది ఫ్రెండ్స్, అంతే. బండి మొత్తం ఫుల్ క్వాలిటీ ఉంది, ఫుల్ కండిషన్ లో ఉంది. గ్లామర్ ఇది కూడా రెండు వేల పదహారు మోడల్ బండి అయితే ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్, చిన్న రిపేర్ కూడా లేదు దీనికి చేయించుకోవడానికి. ట్యాంక్ కవర్ ఒకటి వేసుకుని మీరైతే బండి స్టార్ట్ చేసుకుని వేసుకెళ్ళిపోవచ్చు. ఇది కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. మీరు చూసుకోవచ్చు బండి. బండి చూస్తున్నారు కదా, సింగిల్ లోనే సెల్ఫ్ స్టార్ట్ అయిపోయింది. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. టైర్లు కూడా రెండు కూడా పర్లేదు, బాగానే ఉన్నాయి టైర్లు అయితే. రెండు వేల పదహారు మోడల్. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఎనిమిది వేల దాకా అయితే చెప్తున్నారు. ఇది కూడా ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇక్కడ ప్రైస్ అనేది ఏది ఫిక్స్డ్ కాదు ఫ్రెండ్స్. అలాగే ప్యాషన్ ప్రో రెండు వేల పన్నెండు మోడల్ బండి కూడా తొంభై అయితే అవ్వదు రిజిస్ట్రేషన్. చాలా సువ్వల బండి ఇది. బండి మొత్తం ఫుల్ కండిషన్ లో ఉంది. సెల్ఫ్ కండిషన్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు. బండి చూసుకోవచ్చు మీరైతే. దీని ప్రైస్ వచ్చేసి ఇరవై ఐదు వేల దాకా చెప్తున్నారు. ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు. అలాగే పద్దెనిమిది వేల రూపాయలకే బండి అని చెప్పి నేనైతే ఒక వీడియో అయితే పెట్టాను కదా, దాని తాలూకు బండి అయితే మన దగ్గర స్టాక్ అయితే రెడీగా ఉంది. మీరైతే కస్టమర్స్ ని చూసుకొని మీరు మాట్లాడుకొని ఆలోచించుకొని అయితే వచ్చి బళ్ళు అయితే తీసుకోవచ్చు ఫ్రెండ్స్. బళ్ళు అయితే పాత బళ్ళు అయితే కాదు, మొత్తం షోరూమ్ పీస్ బళ్ళే. వారంటీ ఉన్నా సరే ప్రతిదీ మీకైతే ఇస్తాం. అన్ని బళ్ళకు కూడా ప్రతి దానికి వారంటీ అనేది ఉండిద్ది బళ్ళకి. సీల్ పీస్ బళ్ళు అయితే మీరు చూసుకోవచ్చు. బళ్ళు కూడా దీనిలో కలర్ కలర్ వేరియంట్స్ కూడా ఉంటాయి, మీరు వచ్చి చూసుకోవచ్చు. మన దగ్గర ఉన్నాయి, మన దగ్గర షోరూమ్ లో అయితే ఉన్నాయి బ్యాటరీ వెహికల్స్ అనేవి. అది మీరు చూసుకొని మీకు కావాలనుకుంటే కాల్ చేయండి. కాల్ చేసి నాకు డీటెయిల్స్ ఏమైనా కావాలనుకున్నా కాల్ చేయండి. బ్యాటరీ వెహికల్స్ గురించి వివరించే నెంబర్ అయితే నేను స్క్రీన్ పైన అయితే ఇస్తున్నాను. వాళ్ళకి కాల్ చేసి మాట్లాడుకుని కనుక్కోండి మీరు దాని గురించి కూడా. అలాగే యాక్సెస్ రెండు వేల పదిహేడు మోడల్ బండి అయితే ఈ బండి కూడా ఫుల్ కండిషన్ లో ఉంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. అక్కడక్కడ చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి బండికి. బండి మొత్తం చూసుకోవచ్చు మీరు. టైర్లు రెండు కూడా బాగానే ఉన్నాయి. ఫుల్ కండిషన్ లో ఉంది బండి. సెల్ఫ్ సెల్ఫ్ కానివ్వండి, ఇంజన్ కానివ్వండి, మొత్తానికి అయితే బాగుంది. రిపేర్ అయితే ఏం లేదు ఫ్రెండ్స్. ఇది వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్. దీని ప్రైస్ వచ్చేసి నలభై ఐదు వేల దాకా అయితే చెప్తున్నారు. ప్రైస్ అయితే ఫిక్స్డ్ కాదు, మీరు ప్రైస్ అయితే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. వచ్చి చూసుకొని మాట్లాడుకోండి. ప్రతిదీ అయితే నేనైతే చెప్తున్నాను మీకు. బండిలో ఏమన్నా ఫాల్ట్ ఉన్నా సరే, అదే ఏమన్నా రిపేర్ ఉన్నా కానీ బండిలో, లేదా ఏదైనా మీకు ఏమైనా తెలియకపోయినా సరే టైర్ల గురించి కానివ్వండి, ఇంజన్ గురించి కానివ్వండి, ప్రతి దాని గురించి అయితే నేనైతే మీకు వివరిస్తున్నాను. అలాగే చూశారు కదా ఫ్రెండ్స్ మన దగ్గర ఉన్న బళ్ళు గురించి మొత్తం. అలాగే నేనైతే మీకు సోమవారం నుంచి ఫుల్ వీడియో ప్రతి బండికి క్లారిటీగా ప్రతి బండి గురించి అయితే నేను ఫుల్ వీడియో అయితే తీసి పెడతాను. ఒక్కొక్క బండికి ఫుల్ వీడియో ఎవ్రీ డే నేను ఎయిట్ ఎయిట్ థర్టీ కల్లా, ఈ నైట్ ఎయిట్ థర్టీ కల్లా మీకైతే ఫుల్ వీడియో అయితే పెడతాను. మీకు ఏ బండి గురించి అయినా కావాలనుకుంటే ఫుల్ వీడియో అది చూడండి, మీకు ప్రతిదీ వివరిస్తాను నేను బండి గురించి అయితే మీకు తెలిసిద్ది. అలాగే ఫ్రెండ్స్ వెళ్తూ వెళ్తూ మన వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్కి ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.